రోల్.
నువ్వు తాగుతావా?
సిగరెట్
ఇప్పుడు కళ్ళు పోస్తావా లేదా? మరి ఉందా లేదా?
ఉన్నది ఎక్కుతా.
ఏం ఎక్కుతావు?
తాడి చెట్టు.
అది చెప్పు. నేను ఎక్కుతా ఎక్కుతా అంటే ఓళ్ళు నన్ను ఎందుకు నాకు ఇది పైకే ఎక్కువ వస్తుందిగా.
ఏ నిన్ను కూడా ఎక్క తాడి చెట్టు ఎక్కుతా, తాడి చెట్టు ఎక్కుతా, తాడి చెట్టు.
రాసేట ఎక్కుతావా? ఎంత అవుతుంది ఇప్పుడు కళ్ళు?
ఓ ఐదారు దిశలు అవుతుంది.
ఐదు ఆరు అవుతుందా? సరే ఎక్కి ఇంకొన్న మంచిగా తీసుకొని రా. కాదు ఏంది ఈ మధ్య అమ్మాయిల జోలి పోతలేనట్టుంది?
ఇప్పుడు వచ్చినా జోలికే పోతా.
ఇప్పుడు వాళ్ళు వచ్చారు
ఆ అమ్మాయి మా చిన్న లవరు
చిన్న లవరు. నువ్వు ఎంతమంది ఉన్నారు చిన్న లవర్ అంటావా?
అగోంది ఆడ కుసబెట్టి వచ్చిన, ఆడ కుసబెట్టి వచ్చిన కళ్ళు కాడ.
కాదు ఏం మాట్లాడతావు ఆడవాళ్ళతోటి? ఎట్లా ఎట్లా పడేస్తావు నువ్వు?
ఓ మాటలతోనే సంబోధన, మాటలతోనే ప్రేమ.
అంటే ఎట్లా మరి మాకు చెప్పొస్తుంది ఆ మాటలు.
అరే ప్రేమ మాటలతోనే.
అంటే ఏమని మాట్లాడాలి?
అరే మంచితనంగా మాట్లాడుకోవాలి, మంచితనంగా ఆమెకే ప్రేమ పుడుతుంది మాటలతోనే.
మంచి మరి నువ్వు ముసలోనివైనా ఇప్పుడు ఇంతమందిని పడేస్తున్నావు తాత. మరి అప్పుడు నీ అప్పుడు ఎట్లా చేస్తావు?
ఇంకా సోరప్పుడు సోరప్పుడు ఇంకా లెస
మరి పడేది అమ్మాయిలే
ఎమ్మడే ఎమ్మడే
ఏం చేసేది? కాదు మరి అవ్వ ఎప్పుడు నీతో గొడవ పడిపోయేదా? ఇగో ఇగో ఉండదు, ఎందుకంటే నీ ఏమంటే ఆంటీలు ముసలోళ్ళందరూ నీ ఏమంటే పడితే
పడితే నా ఎమ్మటి తిప్పుకుంటా.
ఏమంటుంది మరి?
ఏంది కళ్ళు ఆపుతా, కళ్ళు ఆపుతా కథం కళ్ళు అమ్ముతుంది ఆమె.
అంటే అంటే ఎక్కమను.
ఎక్కువ
తాగినాక తాగినాక ఇక ఇంటికి పోతాంగా తుడుచుకొని, అప్పుడు ఇక మంచిగా గుడిసెలో కూర్చొని హాయిగా తాగి మనదేందో మనం చూసుకోవాలి, మన పని.
మనదంటే పని మొత్తానికి అలా చేసినావు. కా ఎంతవరకు చదువుతావి?
నేను అప్పట్లో ఐదు చదువుకున్నాయా,
అమ్మ గ్రేటే.
ఐదు చదువుకున్నా.
ఎన్ని ఏళ్ళు అవుతుంది? ఐదు. ఇప్పుడు నేను ఐదో తరగతి అయిపోయి
ఐదు పోయినాకనే
మామూలుగా ఎన్ని సంవత్సరాల క్రితం ఐదు అయిపోయి ఇప్పుడు ఐదో తరగతి చదువుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మాకు అప్పుడు అంత తెలియదు ఎంత.
ఇప్పుడు ఎన్ని ఏళ్ళు ఉంటాయి?
నాకు యాభై ఏడు
యాభై ఏడు అంటే నలభై ఏళ్ళ క్రితం.
అంతే అంతే అంతే.
అమ్మ నలభై ఏళ్ళ క్రితం.
నేను చదువు బంద్ చేసిన, వ్యవసాయం చేసిన.
ఎందుకు మరి మంచిగా చదివినా ఐదు దాకా అప్పుడు ఓళ్ళు చదివినా చదవకపోయేది మా అంటే
మరి అప్పుడు స్కూల్ ఎక్కడివి మనకు?
ఐదే లాస్టా?
ఐదు మా కుదాసిపల్లి పక్కన ఊరుంది, ఆడ ఏడు ఉండే.
కుదరపల్లి.
ఇక అవతల శివన్న కూడా ఉండే, ఆడ పది ఉండే.
అవును
ఇక ఇక అంత దూరం పోలేం, ఎనిమిది కిలోమీటర్ దూరం పోవాలి, పోలేం.
అవునులే.
అప్పుడు ఈ బ బస్సులు గీసులు ఏడ ఉన్నాయి?
ఇంకా మరి అప్పుడు ఐదో తరగతి చదివినా ఏమైనా జాబ్ ఇట్లా ఉండేనా?
జాబ్ ఏడో తరగతి కాడి నుంచే ఉండేది, ఏడో తరగతి కాడి నుంచే జాబులు ఉండే.
ఏడో తరగతి కాంచే జాబ్. అరే ఇంకా రెండు సంవత్సరాలు చదివితే జాబ్ దొరికేది ఒకటి.
మామూలు జాబులు దొరుకు, మన బ్యాంకుల అటెండర్ బొటెండర్ల కింద దొరుకు.
కాదు ఇప్పుడు మరి ఏడు ఏడు చదివితే అరే
ఏడు చదివితే ఈ తాళ్ళెక్క పోదు.
కానీ ఇప్పుడు నువ్వు తాళ్ళు ఎక్కువ ఎక్కువ సంపాదించినావా మామూలుగా? ఒకవేళ జాబ్ ఉంటే ఎక్కువ సంపాదిద్దువా?
ఇంకా జాబ్ అంటే అప్పుడు జాబులు కూడా ఎక్కువ లేవు, జీతాలు తక్కువ.
జీతాలు తక్కువ ఉండేది.
ఇక ఈ కళ్ళు కూడా అప్పుడు ఇంత గిరాకీ లేదు, ఇంత ఈ రేట్లు లేవు. ఇప్పుడు చేతనై చేతగాక రోజుకో వెయ్యి రూపాయలన్నా సంపాదించుకుంటా రేపు మా ఎక్కి.
అంతేలే అంతేలే.
కళ్ళు అయితే ఇంకెక్కువనే సంపాదించుకుంటా, కళ్ళు కావాలి నాకు.
అవును, కళ్ళు కావాలి. అయినా కూడా గ్రేటేలే, ఈ వయసులో ఇంకా ఎక్కుతున్నావు అంటే.
ఏమో ఈసారి ఈ ఒక్కసారి ఎక్కి రిటైర్మెంట్ అవుతా,
అంతే,
చేత కాదు.
చేత కాదు. ఏముంది, పింఛను వస్తుందా మరే?
వస్తుంది వస్తుంది. మొన్న కేసీఆర్ గారు వచ్చిన కానించే
అంతేనా? కేసీఆర్ బాగా ఇప్పుడు రేవంత్ రెడ్డి వస్తేగా.
రేవంత్ రెడ్డి మరేమో ఆయన నాలుగు వేలు అన్నాడు కానీ ఏది ఇస్తానని ఇంకా అమలు చేయలే.
ఇప్పుడు ఎంత వస్తుంది మరే?
అదే రెండు వేల పదహారు వచ్చింది,
రెండు వేల పదహారులో. ఇప్పుడు ఈయన వస్తే ఎంత పెంచుతున్నాడు? నాలుగు వేలా?
నాలుగు వేలు నాలుగు వేలు వేస్తాడు. ఏమి ఇంకా మరి ఇంకా నాలుగు వేలు వేస్తలేడు ఆయన.
పెంచుతాడేమో, పెంచుకుంటే ఎట్టుంటాడు. కానీ
ఇక నాలుగు వేలు ఇస్తే ఇక తాళ్ళు బంద్ చేస్తా.
చాలు, ఏముంది నీకు మందు అలవాటు కూడా లేనట్టుందిగా.
అయ్యా తాగుతా తాగుతా మా మందు తాగుతా, కళ్ళు తాగుతా.
మందు తాగుతావా? ఇంకెప్పుడన్నా ఇట్లే నైన్టీ వేస్తావేమో.
ఫస్ట్ కళ్ళు తాగుతా, ఇంకసేపు మందు తాగుతా. జర అచ్చిపోతుంది కాబట్టి ఎక్కి.
అవు.
ఇక అందుకే ఇక పొద్దుగా ఇంత పెగ్గ వేస్తా, ఇక తింటా ఇంత తిని పండుకుంటా.
కానీ ఇంకా వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు నీ మీద ఆధారపడతారు అంటావు.
అంతే అంతే.
కానీ నీ మంచిగా ఉంది అసలు, ఇంత గ్రేట్ అసలు. నీ మీద అందరు ఆధారపడతారు కానీ
ఏ ఇప్పటికైతే నేను ఎవరి మీద ఆధారపడలే.
నీ మీద ఆధారపడతారు ఇంత అంటావు.
అంతే.
అదే బెటర్లే, టెన్షన్ లేకుండా. అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
ఇద్దరు కొడుకులు, ఒక బా బిడ్డది అయ్యింది.
ఇప్పుడు అన్నలు ఏం చేస్తుర్రు?
ఒక ఆయన జాబ్ చేస్తుండు, ఇంకో ఆయన ఇంకా చదువుతుండు.
ఇంకో ఆయన ఎన్ని ఎకరాలు సంపాదించినావు ఇప్పుడు ఈ తాళ్ళ పేరు మీద?
ఏముందా, ఉన్నదే చేసుకుంటున్నాం.
అమ్మో
సంపాదన కోట్లు కోట్ల కోటికి పైన దాటింది ఈడ ఎకరా.
కాదు, నువ్వు నువ్వు అంటే మీ తాతలు ఎంత ఉండే? మీ తాత మీ నాన్నలకి అంత?
మా తాతది నాలుగు ఎకరాలు ఉండే, ఇక అవే
తాతదే నాలుగు ఎకరాలు ఉండేనా?
తాత సంపాదించింది.
మీ డాడీ?
మా డాడీ ఏం సంపాదలే.
మళ్ళీ నువ్వేం కొన్నావు?
నేను కూడా ఏం కొనలే, తాడి చెట్లు ఈ ఆడోళ్ళనే కొన్నా.
నువ్వు గీ ఆడోళ్ళ సోకు లేకుండా బాగుండే ముసలోనివే కానీ గీ గీ శాతలు బాగుంది నీ కాడ. వచ్చిన వచ్చిన నల్లా పట్టుకుంటావు నువ్వు.
ఆ ఆడోళ్ళు ప్రా చిన్నప్పటి నుంచి అదే అలవాటు అయింది మాకు. ఈ పసరం మీద దీని మీద సోకు లేదు.
ఆహా.
ఇప్పుడు మళ్ళీ సోకు.